చెప్పేది ఎట్లా అర్థమవుతుంది నీకు నువ్వు ఎంతసేపు ఉన్నా నువ్వు వేరే విధంగా ఆలోచన చేస్తున్నావు ఇంతవా ఇంతవా లేదా ఎందుకు కట్టు కడుతున్నాను ఏమనుకుంటున్నా ఏమనుకుంటున్నావు అసలు నువ్వు నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు ఏమనుకుంటున్నావు గమండ్ ఏంది అర్థం కాదు గమండ్ ఏంది ఒక్కసారి ఎవరికైనా వచ్చిన తర్వాత ఎంపీ కాదు ఎమ్మెల్యే కాదు ముఖ్యమంత్రి కూడా మూడేళ్ల వరకు చేయనిక లేదు

చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి కానీ నువ్వేదో ఊర్లో అందరి ముందర పబ్లిక్ ముందర వచ్చి చేసినా అవి నువ్వే ఊరికి ఎందుకు రాదాలో నువ్వే వచ్చి అడిగిండొచ్చు నువ్వు ఇప్పుడు ఊర్లో అంటే ఒక యాభై మంది వంద మంది ఉంటే రచ్చ రచ్చ పెడితే నేనేం ఏమనాలి నిన్ను వీళ్ళందరూ అడుగు ఇంతవరకు బుడ్డరాజశేఖర్ రెడ్డి ఇంటిగాడికి వచ్చిన ఎవరినే కానీ మెట్లు దిగి మాట్లాడచ్చా